కూర్మ గ్రామం తన సాంస్కృతిక విశిష్టతతో పాటు ఆధునిక సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ఆవిష్కరణలో ప్రత్యేక గుర్తింపును పొందుతోంది. ఈ గ్రామంలోని రైతులు సాంప్రదాయ పద్ధతులతో పాటు సహజ వ్యవసాయ విధానాలను కూడా అవలంబిస్తున్నారు. అందులో ముఖ్యమైనది పాలేకర్ గారి ఫైవ్ లేయర్ మోడల్ ఫార్మింగ్ పద్ధతి. ఈ పర్యావరణానికి అనుకూలంగా ఉండే, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఇచ్చే, సహజ వనరులను పూర్తిగా వినియోగించే సమగ్ర వ్యవసాయ విధానం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫైవ్ లేయర్ ఫార్మింగ్ పద్ధతిలో ప్రధాన లక్ష్యం ఒక ఎకరా స్థలాన్ని ఫ్రూట్ ఫారెస్ట్లా అభివృద్ధి చేయడం. అంటే ఒక స్థలంలో పండ్ల చెట్లు, కూరగాయలు, పూల మొక్కలు, వనమూలికలు మరి ఔషధ మొక్కలు వంటి అనేక రకాల కందమూలాలు వంటి మొక్కలను సహజ సమతుల్యంగా పెంచడం. ఈ విధానంలో మట్టి సారవంతంగా ఉంచడమే కాకుండా తేమను కూడా నిలుపుతుంది మరియు పంటలకు అవసరమైన జీవ వాతావరణాన్ని సృష్టిస్తుంది.
ఇది ఫైవ్ లేయర్ ఫామ్ అనమాట. ఇది మా గురువు గారు నరోత్తంపురం స్టార్ట్ చేశారు ఇక్కడ కూర్మ గ్రామంలో. ఇవి అన్ని రకాల చెట్లు ఇందులో ఉంటాయి అన్నమాట. అన్ని రకాల ఫారెస్ట్ లా అనమాట. ఇది పండ్లు, అన్ని రకాల పండ్లు, పనస, బొప్పాయ, అరటి, మునగ, సంపంగి మొక్కలు, పూల మొక్కలు కూడా రకరకాలు, దాంతోపాటు కంది, ఇంకా నారింజ అలాంటివి కూడా, నిమ్మ అలాంటి చాలా రకాల కొబ్బరి, ఇంకా నేరేడు, అలా ఉసిరి, రాసుసిరి, కొండుసిరి అలాంటివి కూడా చాలా రావటం ఒక అడవిలాగా. దీని ద్వారా ఏం ప్రయోజనాలంటే ఈ మొక్క అరటికి వచ్చే పురుగు కంది ఆపుతుంది, కందికి వచ్చే పురుగుని వేరే మొక్క ఆపుతుంది. అలా కంబైన్డ్గా అన్ని సహాయం చేసుకుంటూ ఉంటాయి అన్నమాట. దీని ద్వారా ఎక్కువ మనం పెస్టిసైడ్స్ అంటే మందులు వాడడం, ఇంకా మన కషాయాలు కూడా ఎక్కువ అవసరం లేదు మొక్కలకి ఈ కంబైన్డ్ ద్వారా. నెక్స్ట్ ఇంకా ఇది 5 లేయర్స్లా ఉంటుంది అనమాట. మనం భూమిలోనే పండించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మనకి ఆకుకూరలు, కూరగాయలు కూడా వస్తాయి. నెక్స్ట్ ఇంకా పండ్లు, ఇంకా థర్డ్ లేయర్లో వచ్చే కూరగాయలు వంకాయ, టమాటా అలాంటివి కూడా వస్తాయి. నెక్స్ట్ ఇంకా పండ్ల జాతులు, పాదు జాతులు అలా అన్ని రకాలుగా మనకి దీంతో సరిపోతాయి అన్నమాట. మనకి చాలా వరకు వస్తాయి. ఇది స్టార్ట్ చేసి ఒక 5 మంత్స్ అయింది, అందుకే చిన్నగా ఉన్నాయి, లేదంటే ఇలా పెద్దగా ఉంటాయి.
ఫైవ్ లేయర్ పద్ధతిలో 5 అంతస్తుల మాదిరిగా పంటలు నాటుతారు. మొదటి పొరలో మామిడి, జామ, నేరేడు, ఉసిరి వంటి పెద్ద పండ్ల చెట్లను, రెండవ పొరలో సీతాఫలం, పప్పాయ, బొప్పాయి వంటి మధ్యస్థాయి మొక్కలుగాను, మూడవ పొరలో పూల మొక్కలు, వనమూలికలు, ఔషధ మొక్కలు మొదలగునవి, నాలుగవ పొరలో వెజిటబుల్స్ అయినటువంటి కూరగాయల మొక్కలైన వంకాయ, దోసకాయ, టమోటా, మిరప, పాలకూర వంటివి, ఐదవ పొరలో నేల కింద పెరిగే పంటలు అంటే ముల్లంగి, బంగాళాదుంప, చిలకడ దుంప మొదలగునవి. ఈ ఐదు లేయర్ల పద్ధతిలో ప్రతి ఒక్క దానికి ఒకటి సహకరిస్తుంది. ఈ ఐదు పొరల్లో చెట్లు నీడనిస్తాయి. క్రింది పొరల్లో కూరగాయలు మూల పంటలకు తేమను నిలబెడతాయి. ఫలితంగా నేల సారవంతం పెరుగుతుంది, నీటి వినియోగం తగ్గుతుంది మరియు ప్రతి కాలంలోనూ ఏదో ఒక పంట రైతుకు ఆదాయం ఇస్తుంది. ఫైవ్ లేయర్ పద్ధతిలో Jeevamrutham, బీజామృతం, Ghanjeevamrutham వంటి సహజ ఎరువులను వాడడం ద్వారా మట్టి జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ రసాయన ఎరువులు లేకుండా పశువుల పేడ, మూత్రం, నీరు, ప్రకృతి పదాలతో మట్టి యొక్క సారాన్ని పెంచుతారు. కూర్మ గ్రామంలో ఒక ఎకరా విస్తీర్ణంలో సుమారుగా 1000కు పైగా మొక్కలను ఈ పద్ధతిలో నాటడం జరిగింది. పండ్లు, కూరగాయలు, పూలు, ఆయుర్వేదిక వనమూలికలు అన్నీ ఒక సంవత్సరం పొడవునా ఉత్పత్తినిస్తాయి. ఈ పద్ధతి ఒక ఎకరా స్థలం చిన్న వనం, ఫ్రూట్ ఫారెస్ట్లా మారుతుంది. ఈ విధానం వాతావరణ మార్పులకు అనుకూలంగా ఉంటుంది. పంటలు ఎండాకాలంలో కూడా నిలబడగలవు. నేలలో నీటి నిల్వ పెరుగుతుంది. పక్షులు, తేనెటీగలు, పురుగులు వంటి జీవరాశులు ఆకర్షితమై వ్యవసాయ సమతుల్యాన్ని కాపాడుతాయి.